రాఖీ పూర్ణిమ, రక్షాబంధనము, జంధ్యాల పండగ అంటారు. అనగా బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, విశ్వకర్మలు, పద్మశాలీలు ఈ 5 వర్ణాల వరకు యజ్ఞోపవీతం ఉంటుంది. ఆ రోజు యజ్ఞోపవీతాన్ని మార్చుకోగలగాలి. తల్లిని మించిన దైవము లేదు, గాయత్రి మంత్రాన్ని మించినటువంటి మంత్రము లేదు, సుదర్శన యంత్రాన్ని మించిన యంత్రము లేదు అని చెప్పి మనకు వేదం చెప్తుంది. కనుక నువ్వు ఏ రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ శ్రావణమాస పూర్ణిమ సందర్భంగా యజ్ఞోపవీత ధారణ చేసి కనీసం ఒక 108 సార్లు, కుదరలేదు కనీసం 27 సార్లు గాయత్రి మంత్రాన్ని ఓం భూర్భువత్స్వః తత్స్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధి యో యో నః ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయం సంధ్య గావిత్రి సావిత్రి మహాసరస్వతి అంటే అమ్మవారు ఈ 3 రూపాల్లో ఉంటూ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అయితే బ్రాహ్మణులకు ఎవరైనా దండం పెడితే దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ అని ఆశీర్వదిస్తుంటారు. అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? గాయత్రి మాత వాళ్ళను రక్షిస్తుంది. వైశ్యుల అంటే కోమటలు వైశ్యాసు దగ్గరికి వెళ్ళి మనము నమస్కారం పెట్టామనండి, వాసవి మాత దేవ్యే నమో నమః అంటారు. అంటే వాసవి మాత వాళ్ళను చల్లగా ఆశీర్వదించడం వలన వాళ్ళు త్రాసు తక్కడను పూజడం వల్ల వాళ్ళు అపార కుబేర సంపన్నులు అవుతారు. విశ్వకర్మలు ఉంటారు, వారు శిల్పాలను చెప్తూ ఉంటారు, వడ్రంగి పనులు కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. అంటే సృష్టికి ప్రతి సృష్టి చేసే శక్తి విశ్వకర్మలకు ఉంటుంది. అందుకే అంత కృష్ణ పరమాత్ముడు కూడా అక్కడ సంపూర్ణమైనటువంటి ద్వాపరయుగమంతను కూడా ఒక మాయా ప్రపంచాన్ని సృష్టించాడని చెప్పడం జరుగుతుంటుంది. వారు ఈ మంత్రాన్ని ఉచ్చరింపజేయడం వలన వారు చేస్తున్న పనులలో నైపుణ్యత పెరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే పద్మశాలీసు వారు లేకపోతే దేవతలకు మనుషులకు వస్త్రధారణ లేదు. కనుక వారు మంచి వస్త్రాలు నేచి వారు మనకు మంచి వస్త్రాలు అందజేయగలగాలంటే వారు ఈ 5 వర్ణాల వాళ్ళు యజ్ఞోపవీతం ధరింపచేయాలని చెప్పి తప్పక గుర్తుపెట్టుకోవాలి. అలాగనే మనము శ్రావణమాస పూర్ణిమ, రాఖీ పూర్ణిమ అనగానే సోదరుడికి సోదరి అటు అక్క కానీ ఇటు చెల్లెలు కానీ వీరు వెళ్ళి వారి యొక్క యోగక్షేమాలు కనుక్కొని అన్నకు రక్షాబంధనము కట్టడం వలన ఆ యొక్క ఆ అన్నా చెల్లెల యొక్క బంధము మైత్రి ఆజన్మాంతం ఉంటుంది. చూడండి, మనం అమ్మ అంటాం అంటే 2 పెదాలు కలుస్తాయి, నాన్న అంటాం 2 పెదాలు విడిపోతాయి. కానీ అన్న అనగానే అమ్మలో సగభాగం, నాన్నలో సగభాగం.
అంటే ఆలో అమ్మలో సగభాగం, నాన్నలో సగభాగం. అలాంటి సోదరుడికి సోదరీమణులు వెళ్ళి రక్షాబంధనాన్ని కట్టి వారి యొక్క ఆశీర్వచనం తీసుకొని వారి నోటిని తీపి చేయడం వలన వారు ఆ జన్మాంతంగా బావమరిది బతుకు కోరుతాడు అని చెప్పి మనకు ధర్మాలు చెప్తూ ఉంటాయి. ఏదన్నా వ్యాపారాలు చేసేటప్పుడు, ఏదన్నా ఆలోచనలు చేసేటప్పుడు సొంత తమ్ముళ్ళను కూడా పక్కన పెట్టి బావమరిదిని పక్కన పెట్టుకోమని చెప్పి పెద్దవారు చెప్తూ ఉంటారు. ఎందుకనగా తన చెల్లెలి క్షేమాన్ని తన అన్న కోరుకుంటాడు, బావ క్షేమాన్ని బావమరిది కోరుకుంటాడు. కనుక ఇలాంటి రక్షాబంధనము రోజునన్నా కనీసం అన్నదమ్ముళ్ళు అక్కా చెల్లెలు కలిసి ఒక వేడుకగా చేసుకునే ప్రయత్నం చేయగలగాలి. అంటే 64,000 జీవరాశులలో అత్యుత్తమైన మానవ జన్మ. ఈ జన్మలో తెలుసో తెలియకో ఒక తల్లి గర్భంలోంచి మనం అందరం బయటకు వచ్చాం. కనుక ఆ రక్త సంబంధము అనేటువంటిది ఇలాంటి రోజులలోనైనా కలిసి అన్నక్షేమ కార్యక్రమాలు, సోదరి యోగక్షేమాలు, ఒకరినొకరు ఉభయ కుశలోపరి అని తెలియచేయడం కోసమే మన సనాతన హిందూ ధర్మం పెట్టింది. చూడండి, మన సనాతన ధర్మంలో ఎంత గొప్పతనం ఉందో. మనకు నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోస్తాం, భూమాతకు పూజ చేస్తాం. అలాగనే వృషభాలకు పూజ చేస్తాం, అంటే జంతువులకు పూజ చేస్తాం. సోదరీ సోదరీమణులకు శ్రావణ మాసంలో వసుదైక కుటుంబము అనగా అందరం కలిపి ఒక చోట చేసుకొని వేడుకను చేసుకుంటాం. అందుకే మన సనాతన సాంప్రదాయానికి అంత పెద్ద గొప్ప విలువలు, అంత పెద్ద ఐశ్వర్య జీవన విధానం ఉంటుంది. కనుక చిన్న చిన్న పొరపాట్లు ఇట అన్నదమ్ముళ్ళు చేయొచ్చు, అక్కా చెల్లెలు చేయొచ్చు. కానీ ఇలాంటి శుభ సందర్భంలోనైనా వాటన్నిటిని మర్చిపోయి కలుపుకొని ప్రయాణం చేయగలిగితే తల్లి తండ్రి ఉండబడిన వారు నా పిల్లలు కలిసి ఉంటున్నారు అని చెప్పి తల్లిదండ్రులు ఎంతో ఆనందపడతారు. తల్లిదండ్రులు లేనటువంటి వారందరూ నేను లేకపోయినా నా కొడుకు నా కూతురుతో మైత్రిని, మంచి స్నేహ సంబంధాన్ని కలిసి ఉంచుకుంటాడని చెప్పి గతించిన పితృదేవతలు ఆశీర్వచనం వలన ఇరువురు కుటుంబాలు బాగుంటాయి, ఇరువురు యొక్క వంశము ఆ చంద్రార్కం వరకు కలిసి ఉంటుందని చెప్పి మనకు వేదం చెప్తుంది. కనుక మనిషి అనేటువంటి వారు చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. చెల్లెలు ఏదో తప్పు చేసి ఉండొచ్చు, అన్న కూడా ఏదో అని ఉండొచ్చు. కానీ ఇలాంటి సందర్భాలలో దయచేసి ఏది మనసులో ఉంచుకోవద్దు, అన్నీ మర్చిపోయి అన్న చెల్లెలతో మాట్లాడడంలో తప్పలేదు, చెల్లెలు వచ్చి అన్నతో మాట్లాడడం తప్పలేదు, ఇరువురు కుటుంబాల్లో ఎవరు ఎవరు కుటుంబానికి వెళ్ళినా తప్పలేదు. వెళ్ళి ఆ యొక్క రక్త సంబంధాన్ని, ఈ జన్మకే మనం రక్త సంబంధమే ఉంటాం కనుక ఈ జన్మలో ఉండబడినటువంటి మైత్రి బంధాన్ని కాపాడుకుందాం.
భావితరాలలో మన పిల్లల్ని కూడా వారికి మన రక్త సంబంధం ఇది, నువ్వు చెల్లెలతో ఇలా ఉండాలి, నువ్వు అన్నతో ఇలా ఉండాలని మనం ఆచరింపచేస్తే మన పిల్లలు ఆచరింపచేస్తారు. మనం ఆచరించలేదు, మన పిల్లలు ఆచరింపచేయరు. కనుక అందరికీ సోదర సోదరీమణులకు అందరికీ కూడా, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా rakshabandhan శుభాకాంక్షలు. అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మరొక్కసారి మహాలక్ష్మీదేవి అమ్మవారిని కోరుకుందాం.